Welcome back to my channel. నా వెయిట్ లాస్ జర్నీలో నేను ఫేస్ చేసినటువంటి కొన్ని విమర్శల గురించి నేను మీతో ఈరోజు డిస్కస్ చేసుకుంటానండి. వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు మన బాడీ అనేది రకరకాలుగా ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటుందండి. ఇలా ట్రాన్స్ఫార్మ్ అయ్యే క్రమంలో స్కిన్లో చేంజెస్ రావచ్చు, బాడీలో చేంజెస్ రావచ్చు. చూసేవాళ్ళు మిమ్మల్ని రకరకాలుగా అడుగుతారు. స్కిన్లో డిఫరెన్స్ కనబడుతూ ఉంది, బాడీలో డిఫరెన్స్ కనబడుతుంది, ఏమైనా ఇబ్బంది ఉందా, ఏమన్నా ఉంటే చెప్పండి, ఇలా అడుగుతూ ఉంటారు. మనం ఎప్పుడు కూడా అవుటర్ బ్యూటీ గురించి అస్సలు ఆలోచించకూడదు. మనం చూడాల్సింది ఇన్నర్ బ్యూటీని చూడాలి. ఒకటే గమనించండి, మీరు నడుస్తూ ఉన్నప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, మీ పనుల్లో మీకు ఏమైనా ఆటంకాలు వస్తూ ఉన్నాయా, మీ పనులు మీరు చేసుకోలేకపోతున్నారా, వీటి గురించి ఆలోచించండి. మీ ఇన్నర్ బ్యూటీ అంతా కూడా ప్రాపర్గా ఉంది అంటే, ఆర్గన్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఫంక్షనింగ్ జరుగుతూ ఉన్నాయంటే మీరు ఆరోగ్యంగా ఉన్నట్లే. సో ఎదుటి వాళ్ళు అడిగేటువంటి మాటల్ని మైండ్కి అసలు తీసుకోవద్దు. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏజ్డ్గా కనబడుతున్నట్లున్నావే అనేసి. లేదండి, నేను ఇన్నర్గా నేను చాలా యంగ్గా ఉన్నాను. నాకు 20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయినట్లుంది. చాలా ఆనందంగా ఉందండి. నాకు ఈ కమ్యూనిటీ చాలా బాగా హెల్ప్ అయ్యింది. ఈ కమ్యూనిటీలో నాకు మార్నింగ్ 6 o'clock workout sessions ఇస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైప్ ఆఫ్ వర్కౌట్స్ ఉంటాయండి. యాప్స్ ఉంటాయి, స్టొమక్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, యోగా ఉంటుంది, ఏరోబిక్స్ ఉంటాయి, ఇలా చాలా రకాల వర్కౌట్స్ ఉంటాయి. నేను వితిన్ 6 మంత్స్ లోపల 14 kgs of weight loss అయ్యాను. అది కూడా నాకు నచ్చినవి తింటూ వెయిట్ లాస్ అయ్యాను. చాలా ఆనందంగా ఉందండి. చాలా ఇబ్బందుల నుంచి బయటపడ్డాను. నా పనులు నేను మొత్తాన్ని నేనే చేసుకోగలుగుతున్నాను. నా పిల్లల్ని చక్కగా చూసుకోగలుగుతున్నాను. నా ప్రొఫెషన్ నేను కంటిన్యూ చేసుకోగలుగుతున్నాను. దీనికి కారణం నా కమ్యూనిటీ అండి. నా కమ్యూనిటీ నేను ఎప్పుడు కూడా గ్రాటిట్యూడ్ చూపించాలి. అలానే మీరు కూడా ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే, లేదా వెయిట్ గెయిన్ అవ్వాలనుకుంటున్నా కానీ మా కమ్యూనిటీలో మీరు కూడా ఒక భాగం అవ్వండి. మేము ఆన్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్లో కానీ గైడ్లైన్స్ ఇస్తాము. అవుట్ ఆఫ్ నెల్లూరు కనుక అయినట్లయితే కాల్ చేయండి. విత్ ఇన్ నెల్లూరులో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు, మా సెంటర్కి అప్రోచ్ అవ్వచ్చండి. Thank you అండి. Thank you for watching video. Thank you very much.
ఇవి మాకు డైలీ జరిగేటువంటి వర్కౌట్స్ అండి. ఈరోజు మాకు చేపించినటువంటి వర్కౌట్స్ ఇలా స్ట్రెచ్ అవుట్స్ చేయించారండి. యోగా ప్లస్ స్ట్రెచ్ అవుట్స్ లాంటివి చేయించారు. ఇది మన బాడీ మొత్తం కూడా చాలా తేలికగా ఉంచడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు ఏదో ఒక వర్కౌట్ ఉంటూ ఉంటుందండి. ఒకరోజు హార్ట్కి ఉంటుంది, ఒకరోజు ఏరోబిక్స్ ఉంటాయి, ఒకరోజు స్టొమక్ బెల్లీ ఫ్యాట్కి సంబంధించి ఉంటుంది. అయితే ప్రతిరోజు ఒకే కోచ్ కాదండి మనం చెప్పేది, రకరకాల కోచెస్ వచ్చి చెప్తూ ఉంటారు. ఇందులో నియర్లీ ఒక 500 పీపుల్ కూడా జాయిన్ అవుతూ ఉంటారు. త్రూ ఆన్లైన్ ద్వారా అండి, మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. త్రూ ఆన్లైన్ ద్వారా మనము ఇలా వర్కౌట్ మన ఇంట్లోనే కూర్చొని వర్కౌట్ చేసుకొని మనం హెల్తీగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. వీళ్ళు ఇచ్చేటువంటి బెస్ట్ న్యూట్రిషన్, హెల్దీ బ్రేక్ఫాస్ట్, అట్లానే ఎనర్జీ డ్రింక్ ఇవి తీసుకుంటూ దీనితో పాటుగా మనం అడిషనల్గా ప్రతిరోజు అట్లీస్ట్ ఒక 20 మినిట్స్ అయినా కానీ వర్కౌట్ చేసినట్లయితే మనం త్వరగా వెయిట్ లాస్ అవుతాము. అలానే ఇక్కడ మనకు 50 మినిట్స్ టైం వస్తుందంటే ఈ 50 మినిట్స్లో మనం వర్కౌట్